నమస్కారం. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గౌరవనీయ ఎమ్మెల్యే సోదరి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది.
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి. ఓ చిన్న డౌన్ చేయి, కెమెరా వస్తుంది.
ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే నిరూపిస్తూ ఉంది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకున్నా కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది.
కెమెరా వస్తుంది ఎల్సిడి.
ఇంటింటికి వచ్చి అర్హులైన వాళ్ళకి మీరు పింఛన్లు అందజేయాలి అని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇంటింటికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. మా ప్రభుత్వం వచ్చిన చూశారు, వికలాంగులకి 6,000 పెన్షన్ పెంచడం జరిగింది.
ఇదే మల్జీర్ వైపు వచ్చింది 10 నిమిషాలు.
అలానే మొన్నే చూశారు, ఒకటి కాదు రెండు కాదు వేలాది డిఎస్సి పోస్టులు భర్తీ చేయడం జరిగింది.
సంతోష్ నగర్ ఓకే.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారం చేపట్టిన తర్వాత మొదటి సంతకం దాని మీద చేశారు. అలానే మళ్ళా అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి. మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాం. అలానే దేశంలో ఎక్కడా లేని విధంగా ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకు కూడా 13,000 మొన్న డిపాజిట్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం చేస్తోంది. గత దుర్మార్గ ప్రభుత్వం ఖజానాని లూటీ చేసి రాష్ట్ర ఖజానాలో ఏమాత్రం డబ్బులు లేకుండా ఈ రాష్ట్రాన్ని ఒక అస్తవ్యస్తంగా వదిలేసి వెళ్ళిపోయినప్పటికి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, ఆయన కృషి, పట్టుదల, అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఒక పక్క అభివృద్ధిని, ఇంకో పక్క ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలను రెండింటిని సమన్వయం చేసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది.
Face face face.
దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంపూర్ణ ఆశీస్సులు ఉన్నాయి. ఈ సందర్భంగా ఇక్కడ చేసిన అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబాలకి ఆ దుర్గాదేవి ఆశీస్సులతోటి మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.